tamil rockers గురించి సినిమా ప్రియులకు బాగా తెలుసు. మన దగ్గర ఐబొమ్మ చాలా ఫేమస్. పైరేటెడ్ సినిమాలు, వెబ్ సిరీస్లను హై క్వాలిటీతో అప్లోడ్ చేసి నిర్మాతలకు భారీ నష్టం చేసే అతిపెద్ద స్కామింగ్ వెబ్సైట్ ఇది. కోట్లలో తెలుగు సినిమా పరిశ్రమకు నష్టం కలిగించేది ఐబొమ్మ. ఈ మధ్య ఓటీటీకి కూడా భారీ నష్టం కలిగిస్తోంది. ఎందుకంటే రిలీజ్ కాగానే హై క్వాలిటీ వీడియోలను అప్లోడ్ చేస్తూ భారీ నష్టం కలిగిస్తోంది. ఇక సినిమాల గురించి అయితే చెప్పనక్కర్లేదు. విడుదలకు ముందు మిడ్ నైట్ షో ఉందంటే చాలు, తెల్లవారుజామున రిలీజ్ కాకముందే సినిమాను అప్లోడ్ చేసేస్తున్నారు. అయితే తమిళనాడులో, కేరళలో tamil rockers వెబ్సైట్ చాలా పాపులర్. సినిమా విడుదల కాగానే హై క్వాలిటీ వీడియోను సాయంత్రానికి అప్లోడ్ చేసేస్తారు. ఎన్నో ఏళ్లుగా ఈ వెబ్సైట్ నిర్వాహకులు పరిశ్రమలను దారుణ నష్టాలకు గురిచేస్తున్నారు. ఎన్ని చర్యలు తీసుకున్నా కూడా పోలీసులకు చిక్కలేదు. అయితే తమిళనాడులో మరో రోగం కూడా ఉంది. ఈ పిచ్చి ఫ్యాన్స్ ఏం చేస్తూ ఉంటారంటే, తమ ఆపోజిట్ హీరో సినిమా తమిళ రాకర్స్లోకి వచ్చిందంటే చాలు దాన్ని షేర్ చేసేస్తూ ఉంటారు. తమ హీరో కంటే కలెక్షన్లు ఎక్కువగా రావద్దనేది ఈ మూర్ఖత్వం, ఇదో సైకోతత్వం. హీరోలు బాగానే ఉంటారు కానీ ఫ్యాన్సే అతి చేస్తూ ఉంటారు. తినడానికి తిండి లేకున్నా, కుటుంబం ఆర్థిక పరిస్థితుల్లో ఉన్నా సరే అమ్మా నాన్న రక్తం దారపోసి డబ్బు సంపాదిస్తుంటే వీళ్ళేమో ఇలా సినిమా పిచ్చితో చేస్తూ ఉంటారు. ఇక tamil rockers మీద పోలీసులు ఎన్నోసార్లు చర్యలు కూడా తీసుకున్నారు. చివరకు ఇంటర్నెట్ సర్వీస్ ప్రొవైడర్స్తో సైట్ను కూడా బ్లాక్ చేశారు. కానీ వందల కొద్ది ప్రాక్సీ సైట్స్తో సినిమాలను అప్లోడ్ చేసేవారు. ఆ తర్వాత ఒకరి నుంచి ఒకరికి యువత షేర్ చేసుకుంటూ ఉంటారు. అలా కొత్తగా విడుదలైన సినిమా సాయంత్రానికి హై క్వాలిటీతో అందరికీ చేరిపోతుంది. థియేటర్కి వెళ్ళి చూసేవారు దీన్ని అసలు పట్టించుకోరు. కానీ ప్రతి సినిమాను థియేటర్లో చూసే పరిస్థితి అయితే లేదు. ఎందుకంటే విపరీతమైన ధరలు. ఇక వాటర్ బాటిల్ కూడా కొనలేము. థియేటర్లో ఆకలేస్తే తినాలంటే కడుపు మార్చుకోవాల్సిందే. అందుకే ఈ పైరసీ కూడా విపరీతంగా పెరిగిపోతుంది. ఇక కొద్ది రోజుల క్రితం రాయన్ సినిమా ఓ tamil rockers ప్రాక్సీ సైట్లోకి అప్లోడ్ అవుతోంది. తమిళనాడు మదురై సైబర్ క్రైమ్ ఈ tamil rockers వెబ్సైట్ ఓనర్ను పట్టుకునేందుకు గత కొన్ని నెలలుగా ప్రయత్నం చేస్తోంది. ఇక అన్ని ప్రాక్సీ సైట్లపై నిఘా కూడా పెట్టింది. అయితే రాయన్ సినిమాలో ధనుష్ హీరో, అతని ఫాలోయింగ్కి ఖచ్చితంగా తొందరగా అప్లోడ్ చేస్తారని గ్రహించారు. అన్ని ప్రాక్సీ సైట్లను ఓపెన్ చేసి స్పెషల్ టీమ్స్తో పాటు సైబర్ ఎక్స్పర్ట్స్తో నిఘా పెట్టించారు. రాయన్ సినిమా విడుదలైంది. కానీ ఉదయం నుంచి తమిళ రాకర్స్లో ఆ సినిమా మాత్రం కనిపించలేదు. అయితే సరిగ్గా సాయంత్రం 4 గంటలకు ఒకేసారి 3 ప్రాక్సీ సైట్లు అప్లోడ్ అవుతూ ఉంది. దీంతో వెంటనే సదరు కంప్యూటర్ ఐపీ అడ్రస్ను ట్రాక్ చేశారు పోలీసులు. అది కూడా తిరువనంతపురం నుంచి. ఆ తర్వాత వెంటనే కేరళ పోలీసులను అలర్ట్ చేశారు. వాళ్ళు సదరు ఐపీ అడ్రస్ను వెతుక్కుంటూ వెళ్ళగా తిరువనంతపురం అవుట్స్కట్స్లోని ఓ బ్యూటిఫుల్ గెస్ట్ హౌస్లో ఉన్నట్లు తేలింది. అది ఓ రెంటెడ్ గెస్ట్ హౌస్. దాన్ని పోలీసులు వెళ్లి చుట్టుముట్టారు. మఫ్తీలో వెళ్లిన ఇద్దరు పోలీసులు డోర్ కొట్టారు. ఓ వ్యక్తి వచ్చి తలుపు తీశాడు. ఎవరు కావాలని అడిగాడు. ఇక్కడ మీరేం చేస్తుంటారని పోలీసులు అడుగుతూనే బలవంతంగా లోనికి వెళ్ళిపోయారు. ఇక అలా లోపలికి వెళ్ళగానే బెడ్ మీద ఉన్న ల్యాప్టాప్ను చూశారు పోలీసులు. అంతే, కన్ఫర్మ్ అయిపోయింది. ఆ వెంటనే చేతులు వెనక్కి కట్టేసి అరెస్ట్ చేశారు. ఆఫీస్కి తీసుకొచ్చారు. ఈ అరెస్ట్ చేసిన వ్యక్తి tamil rockers వెబ్సైట్ అడ్మిన్, పేరు జబ్ స్టీఫెన్ రాజ్. ఇతనే మన కల్కి అలాగే మహారాజా సినిమాలను కూడా పైరేటెడ్ వర్షన్స్ అప్లోడ్ చేశాడు. 10 టెలిగ్రామ్ ఛానల్స్ లో కూడా సినిమాలను అప్లోడ్ చేస్తున్నట్లు గుర్తించి రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు పోలీసులు. అంతేకాదు, ల్యాప్టాప్ లో మరో 6 సినిమాల పైరేటెడ్ వర్షన్స్ కూడా ఉన్నాయి. దీంతో పోలీసులు తొక్కతీసి విచారణ చేయగా చాలా చాలా ఆసక్తికర విషయాలు చెప్పాడు. మొత్తం tamil rockers వెబ్సైట్ కోసం 12 మంది పనిచేస్తున్నారని చెప్పాడు. కానీ వారెవరో కూడా తనకు తెలియదు. ఒక్క సినిమాను కాపీ చేస్తే నాకు 5,000 రూపాయలు ఇస్తారు. కొన్నిసార్లు పెద్ద సినిమాకి ఎక్కువిస్తారు. నెలకు 1,00,000 రూపాయలు సంపాదిస్తాను. అదనంగా కూడా నాకు డబ్బులు ఇస్తుంటారని చెప్పాడు. కేవలం 5,000 రూపాయల కోసం 500 కోట్ల కల్కిని కూడా కాపీ చేసావా అంటూ మరో 4 తన్నారు. సరే మరి మీ ఓనర్ ఎవరంటే మాత్రం నాకు తెలియదన్నాడు ఈ స్టీఫెన్ రాజ్. 2 ఏళ్ల క్రితం నాకు ఫోన్ కాల్ వచ్చింది. సినిమాను కాపీ చేసి అప్లోడ్ చేస్తే డబ్బులు ఇస్తామన్నారు. నాకు కంప్యూటర్ నాలెడ్జ్ ఉంది, సైట్లో సమస్యలు వచ్చినా పరిష్కరించగలను, గంటలో ప్రాక్సీ ఐడి క్రియేట్ చేసి అప్లోడ్ చేయగలని చెప్పాడు. చాలా రోజులుగా ఈ పని చేస్తున్నానని చెప్పుకొచ్చాడు ఈ స్టీఫెన్ రాజ్. అయితే మరి సినిమా ఎలా షూట్ చేస్తావంటే మరో అద్భుతమైన కథ చెప్పాడు. షూట్కి మల్టీప్లెక్స్ బాగుంటుంది, సింగిల్ స్క్రీన్ థియేటర్కి ఫ్యాన్స్ వచ్చి గోల చేస్తూ ఉంటారు, ఆడియో సరిగా రాదు. మల్టీప్లెక్స్లో అయితే ఫ్యాన్స్ హంగామా ఉండదు, పైగా స్క్రీన్ కూడా చిన్నగా ఉంటుంది. ఐఫోన్ 15 మ్యాక్స్ ప్రోతో 4Kలో షూట్ చేస్తాను, బెస్ట్ పిక్చర్ సౌండ్ వస్తుందని చెప్పాడు. అలా షూట్ చేసినందుకు 5,000 రూపాయలని చెప్పాడు. కానీ కనీసం సినిమాకు 25,000కు పైగా వచ్చే ఛాన్స్ ఉందని అనుమానం. ఎందుకంటే లగ్జరీ గెస్ట్ హౌస్లో 1.5 లక్ష విలువ చేసే ఫోను, ఖరీదైన బైక్తో విలాసవంతంగా జీవితాన్ని గడుపుతున్నాడు ఈ స్టీఫెన్ రాజ్. తమిళనాడుకు చెందిన స్టీఫెన్ రాజ్ కేవలం tamil rockers సైట్ కోసమే పనిచేస్తున్నాడు. అయితే మనోడు వీపిని వాడుతూ ఉంటాడు. దీంతో లొకేషన్ గుర్తించడం పోలీసులకు అసాధ్యం. కానీ ఎలా గుర్తించారనేది అతనికి అర్థం కాని విషయమని పోలీసులు ఆసక్తికర విషయాలు చెప్పారు. హై ఎండ్ యాంటీవైరస్తో పాటు వీపిన్కు కూడా భారీగా డబ్బులు కట్టి తన లొకేషన్ను గుర్తించకుండా అప్లోడ్ చేస్తూ ఉంటాడు. కానీ కొన్ని కొన్ని మిస్టేక్స్ చేశాడు. అవేంటనేది చెప్పం, ఎందుకంటే మరొకరు ఆ మిస్టేక్స్ చేయకుండా ఉంటారు. మా సైబర్ క్రైమ్ టీం బ్రహ్మాండంగా పనిచేసిందని మదురై పోలీసులు చెప్పుకొచ్చారు. అయితే సినిమాని ఎలా షూట్ చేస్తారంటే మాత్రం మల్టీప్లెక్స్లో చేరుకు ఉండే కప్ హోల్డర్లో ఫోన్ను కదలకుండా సెట్ చేస్తాడు. మొత్తం సినిమాను రికార్డ్ చేస్తాడు. అయితే ముందు సీట్లో కూర్చునే వ్యక్తిని పరిచయం చేసుకుని అతనికి టికెట్ ఫ్రీగా ఇచ్చేస్తాడు. అంటే అతను కదలకుండా కిందికి కూర్చుంటే ఎక్స్ట్రా డబ్బులు ఇస్తాడన్నమాట. జస్ట్ అతను తల కిందికి వంచి కూర్చోవాలంతే. ఇదే అతను చేయాల్సిన పని. అవసరమైతే ఎక్స్ట్రా సీట్ను కూడా బుక్ చేస్తాడు స్టీఫెన్ రాజ్. స్క్రీన్కి 6 లేదా 7వ వరుసలో కూర్చుంటే పర్ఫెక్ట్గా సినిమాను షూట్ చేయొచ్చని తన అనుభవాన్ని పోలీసులకు చెప్పాడు. మరి ఎక్కువగా ఎక్కడ షూట్ చేస్తారంటే తిరువనంతపురం ఆర్ఎస్ మల్టీప్లెక్స్లో ఎక్కువగా ఇలా విడుదలైన మార్నింగ్ లేదా మ్యాటీ షో రికార్డ్ చేస్తామని చెప్పుకొచ్చాడు. మరి ఫోన్ ఫోకస్ అవుతూ ఉంటుంది కదా, రికార్డ్ చేస్తుంటే స్క్రీన్ బ్రైట్గా ఉంటుంది. మరి పక్కనున్న ప్రేక్షకులు చూస్తారు కదా అంటే దానికి కూడా ఓ ఐడియా చెప్పాడు. బ్రైట్నెస్ పూర్తిగా తగ్గించేసి షూట్ చేస్తామన్నాడు. ఆ తర్వాత ఫోన్ నుంచి ల్యాప్టాప్లోకి అప్లోడ్ చేసేస్తాను. ఆ తర్వాత వీపీని ఆన్ చేసి లొకేషన్ గుర్తించకుండా tamil rockers సైట్లోకి అప్లోడ్ చేస్తామని చెప్పుకొచ్చాడు. అయితే ఈ మదురై కుర్రాడు మదురై పోలీసులకే దొరకటం వెనుక మరో కథ కూడా ఉందనేది ఆసక్తికర విషయం. కొద్ది రోజుల క్రితం కేరళలో స్టార్ హీరో పృథ్వీరాజ్ హీరోగా గురువాయూరం బాలనదేల్ అనే సినిమా విడుదలైంది. దీనికి నిర్మాత పృథ్వీరాజ్ భార్య సుప్రియా మేనన్. అయితే ఈ సినిమాకు పనిచేసిన ఓ యువకుడు రైల్లో ప్రయాణం చేస్తూ ఉన్నాడు. అప్పుడు కొంతమంది స్టూడెంట్స్ వరుసగా రైల్లో కూర్చొని ఫోన్లో ఆ సినిమా పైరేటెడ్ వర్షన్స్ ని చూస్తూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ మూవీ సూపర్ హిట్ అయింది. దీంతో వెంటనే ఆ వీడియో తీసి సుప్రియా మేనన్కు విషయం చెప్పాడు. అప్పటికి విడుదలై రెండవ రోజు. ఇక సూపర్ హిట్ పైగా మంచి కలెక్షన్స్ వస్తూ ఉండడంతో వెంటనే ఆమె కాకనాడ్ సైబర్ పోలీసులకు ఫిర్యాదు చేసింది. కానీ ఆమె కూడా థియేటర్ల మీద నిఘా పెట్టింది. అయితే మదురైకి చెందిన స్టీఫెన్ రాజ్ అనే కుర్రాడు ఈ సినిమాలో అప్లోడ్ చేస్తున్నారని ఆమె కూడా తెలుసుకుంది. మరి ఆమెకు ఎలా తెలిసిందనేది ఎవరికీ తెలియదు. పోలీసులకు సమాచారం ఇవ్వడంతో వారు మదురై పోలీసులకు చెప్పారు. కానీ ఫోన్ ఎక్కువ సార్లు వేరువేరు ప్రాంతాల్లో ఆన్ అయ్యేది. దీంతో tamil rockers సైట్ మీద నిఘా పెట్టారు. హై ఎండ్ టాలెంట్ యువకుల సాయంతో అప్లోడ్ చేస్తుండగానే పట్టుకోవచ్చని చెప్పారు. సరిగ్గా రాయన్ సినిమా 50% అప్లోడ్ కాగానే వారికి సెర్చ్లో చూపించింది. దీంతో సినిమా ఎక్కడి నుంచి అప్లోడ్ అవుతుందో చూశారు. ఈలోపు ఫోన్ కూడా ఆన్ అయింది. అప్లోడ్ చేస్తున్న సదరు స్టీఫెన్ లొకేషన్ తిరువనంతపురం అని చూపించింది. ఇటు ఫోన్తో పాటు ఐపీ అడ్రస్ ఆధారంగా పోలీసులు కేరళ సైబర్ క్రైమ్కు సమాచారం ఇచ్చారు. సమాచారం వచ్చిన 10 నిమిషాల్లోనే పోలీసులు స్టీఫెన్ రాజ్ హాయిగా ఎంజాయ్ చేస్తూ రాయన్ సినిమాను అప్లోడ్ చేస్తుండగా పట్టుకున్నారు. ఇక థియేటర్లో అతనితో పాటు ఓ వ్యక్తి సినిమా చూశాడు. కానీ అతనికి టికెట్ను ఫ్రీగా ఆఫర్ చేశాడు స్టీఫెన్ రాజ్. పోలీసులు అతన్ని విచారించగా అమాయకుడని తేలింది. కేవలం ముందు సీట్లో ఫోన్ కెమెరాకు అడ్డు రాకుండా ఉండేందుకు సీట్ను ఆఫర్ చేశాడు. ఫ్రీగా సినిమా చూపిస్తానడంతో వచ్చాడు ఆ కుర్రాడు. అలా tamil rockers వెబ్సైట్ అడ్మిన్ ఎలా దొరికిపోయాడు? మరి అలా అని tamil rockers సైట్ ఆగుతుందా అంటే ఆగదు. ఎందుకంటే దాని యజమాని ఎవరో ఈ స్టీఫెన్ రాజ్కు కూడా తెలియదు. కానీ ఇతనికి లోకల్గా డబ్బులు ఇచ్చేందుకు ఓ వ్యక్తి వస్తూ ఉంటాడు. అతన్ని వెంటాడుతున్నారు కేరళ పోలీసులు. tamil rockers ఓనర్ దొరికితే తప్ప ఈ పైరసీ దందా ఆగదు. అలా పృథ్వీరాజ్ భార్య సుప్రియా మేనన్ ఇచ్చిన సమాచారంతో దొరికిపోయాడు. మరి ఐబొమ్మ సహా ఇతర పైరసీ సైట్లను ఎలా అడ్డుకుంటారనేది కూడా ఇప్పుడు సవాల్గా మారింది. ఏదేమైనా టికెట్ ధరలను నిర్మాతలు తగ్గించాలి. ఎందుకంటే మొదటి 3 రోజుల్లోనే కోట్లు వసూలు చేసి సెటిల్ అవ్వాలనుకుంటున్నారు నిర్మాతలు. దీంతో విపరీతంగా టికెట్ ధరలు పెంచేశారు. అంతెందుకు, థియేటర్లో పనిచేసే కుర్రాడే అందులో డబ్బులు పెట్టి పాప్కార్న్ కూడా కొనలేడు. కూల్ డ్రింక్ కాదు కదా, ఏది కొనలేడు. అవన్నీ అందుబాటులోకి రావాలి. ఫ్యామిలీ మొత్తం డబ్బులకు భయపడకుండా చూసే రేట్లు పెట్టాలి. అప్పుడే మధ్యతరగతి వారు కూడా థియేటర్లకు వస్తారు. లేదంటే ఓటీటీలోనే చూస్తారు. ఎందుకంటే నెల రోజుల తర్వాత సినిమా చూస్తే కొంపలే మునిగిపోవు కదా. ఇక సినిమా పిచ్చి ఉన్నవాళ్లు, గ్రామాల్లో పట్టణాల్లో ఉన్నవారు ఈ పైరసీల మీద ఆధారపడి ఫోన్లోనే చూస్తూ ఉన్నారు. కాబట్టి సినిమా పరిశ్రమ కూడా టికెట్ రేట్లు తగ్గించాలి. ఈ మధ్య ఓ హీరో కాని హీరో మన తెలుగు రాష్ట్రాల్లో టికెట్ రేట్లు చాలా తక్కువగా ఉన్నాయని సెలవిచ్చాడు. మరి ఆయనకు అవి తక్కువ కావచ్చు, కానీ అవి చాలా ఎక్కువ. పేద మధ్యతరగతి వారే కాదు, కాస్త డబ్బున్న వారైనా సరే అంత పెట్టలేరు. ఫ్యామిలీ మొత్తం రావాలంటే వేలు పోయాలి. పైగా 3 గంటల సినిమాకు ట్రాఫిక్తో పాటు కలుపుకుంటే 6 గంటల వృధా. ఇలా రెండు వైపులా నష్టమే. మొత్తానికి అసలు దొంగ అయితే దొరకలేదు. అతడి కోసం గాలిస్తున్నారు పోలీసులు. ఈ వీడియో అప్డేట్స్ కోసం my channel follow ఉండి అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.